ఆ village వచ్చేసి తుమ్ములేరు అనే village, అల్లూరి సీతారామరాజు డిస్టిక్, వరరామచంద్రపురం మండలం, తుమ్ములేరు అనే village. ఆ village కి చూడండి, రోడ్వే కానీ, పవర్ సప్లై కానీ, వైద్య సదుపాయం కానీ లేనటువంటి మొట్టమొదటి మారుమూలల గిరిజన గ్రామం. వాళ్ళ జీవనాధారం ఎలా అంటే ఈ అడవిలో దొరుకుతున్న తేనె, మైనం, చింతపండు, వనమూలికలు, చేపలు పడుతూ, కట్టెలు కొడుతూ వాళ్ళ జీవనాలు వాళ్ళు కొనసాగిస్తారు సార్. చూడు, వాళ్ళ ఇక్కడ నుంచి ఎక్కడికి జర్నీ చేయాలి అనుకున్నా లెఫ్ట్లో మనకి చిన్న చిన్న మినీ బోట్స్ ఉన్నాయి చూసారా? ఆ చిన్న చిన్న మినీ బోట్స్ మీదనే వాళ్ళు ఇక్కడ నుంచి కూడా మన బోటింగ్ పాయింట్ వరకు వెళ్ళి అక్కడ నుంచి వెహికల్ మీద ఒక 20-25 కిలోమీటర్ జర్నీ చేసి వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సామాన్లు అన్నీ కూడా కొనుగోలు చేసుకొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే ఒక 8-9 ఇయర్స్ బ్యాక్, అంటే స్టేట్స్ డివైడ్ అవ్వకముందు ఈ గ్రామాలన్నీ కూడా ఖమ్మం డిస్టిక్, తెలంగాణ. కానీ ఆ ఇందిరా సాగర్ డ్యామ్ మీరు అందరూ వినే ఉంటారు, ఆ పోలవరం ప్రాజెక్ట్. ఆ డ్యామ్ నిర్మిస్తే ఈ గ్రామాలన్నీ కూడా ముంపుకు గురవుతున్న గ్రామాలని చెప్పేసి ఈ ప్రాంతాలన్నీ కూడా ఆంధ్ర తెలంగాణ కింద డివైడ్ చేయడం జరిగింది. మొత్తం 276 గ్రామాలు. ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఏంట్రా 25 గంటలు, ఛత్తీస్గఢ్, ఒరిస్సా వచ్చి 6 గ్రామాలు, అల్లూరి సీతారామరాజు డిస్టిక్ 200 గ్రామాలు, ఏలూరు డిస్టిక్ 70 గ్రామాలు. ఆ డ్యామ్ పూర్తయితే ఈ గ్రామాలన్నీ కూడా పూర్తిగా జలసమాధి అయిపోతాయి సార్. చూడ, ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళు ఎవరికి పవర్ సప్లై కూడా ఏమీ లేదు సార్. వాళ్ళందరూ చీకట్లోనే ఉంటున్నారు అని చెప్పేసి భద్రాచలం ఐటీడీఏ సంస్థ వారు వారందరినీ గుర్తించి వారందరికీ కూడా ఇంటికి ఒక లైట్ చొప్పున సోలార్ సిస్టమ్ ద్వారా పవర్ సప్లై అందజేస్తున్నారు. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొడతారు అందరికీ, ఎందుకంటే ఈ రోజుల్లో.